కాదు, సింగ బొగ్గు ఆధారిత ప్రతి పరిశ్రమకు కూడా విపరీతమైనటువంటి నష్టాలు వచ్చే ప్రమాదం కనపడతా ఉంది. ఇప్పుడున్న ఈ బొగ్గు బావులు యథాతథంగా నడిపితేనే పదిహేను ఏళ్లలో క్లోజ్ అయిపోయింది. పదిహేను ఏళ్ళ కంటే ఎక్కువ రాదు. కొత్త బొగ్గులు బొగ్గు బావులు తీయకుండా ఉంటే పాత బొగ్గు బావులతో వీళ్ళు ఏం చేస్తున్నారు, కొత్త బొగ్గు బావులనేమో ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తున్నారు. సింగరేణి మన కోయిగూడు అయిపోయింది, అలాగే రామకృష్ణాపురం దగ్గర శ్రావణపల్లి స సత్తుపల్లిది కూడా ఓసీ త్రీ, ఇటువంటివన్నీ కూడా ఆల్రెడీ అమ్మకానికి పెట్టేశారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కేసీ మన కిషన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. కిషన్ రెడ్డి అంటే మనందరికీ సౌమ్యుడు, తెలంగాణ బిడ్డ, అబద్ధాలు చెప్తాడని అనుకోలేదు. స్టేట్మెంట్ ఎవరు చూసినా ఆ స్టేట్మెంట్ చూస్తే ఏమర్థమవుతుంది మనకి? ప్రైవేటీకరణ ఎక్కడుంది, ఎవరు చెప్పారు అది? ప్రైవేటీకరణ ఎందుకు చేస్తాం మేము? సింగరేణిది అది ఆస్తి, మేము ఎందుకు చేస్తాం దబాయించి మరీ చెప్పాడు. నేను నేను కూడా పొద్దున్న లేవగానే పేపర్ చూసి ఇదేదో మారినట్లుంది అనుకున్నాను. నేను లోపలికి వెళ్ళి చూస్తే ప్రైవేటీకరణ చేయింది ఏంటంటే ఉన్నవి చేయను, అంటే కొత్తగా వచ్చే ఏ మైన్ అయినా సేమ్ నరేంద్ర మోడీ ఏం చెప్పాడో నరేంద్ర మోడీ ఏం చెప్పాడో అదే వదిలివేశాడు ఈయన. అంటే ఆయన సిగ్గుపడాలి కిషన్ రెడ్డి గారు, చెప్పకూడదు అట్లా. ఎందుకంటే నీకు ఇష్టం లేకపోతే పాలసీయే చెప్పాలనుకుంటే అబద్ధాలు ఎందుకు చెప్పాలి? ఉన్నది ఉంటుంది, కొత్త వచ్చే మాత్రం ఆ చట్టం ప్రకారంగా టేకప్ చేస్తారని చెప్పాలి. అట్లా కాకుండా జనాన్ని మభ్య పెట్టడం, తప్పు పెట్టడం, తప్పుదారి పట్టియటం, ఇది ఆ లక్షణం బీజేపీ లక్షణం అంతా వంట పట్టించుకున్న కిషన్ రెడ్డి గారు చాలా తప్పు చేశాడు, ప్రజలను మభ్యపెట్టాడు. ఆల్రెడీ లోపల ఎనభై శాతం ప్రైవేటీకరణ అయిపోయింది. ఇప్పుడు కొత్తగా ఈ విధంగా ఈ ఉన్న మైన్స్ కూడా పోయే పరిస్థితి వస్తే ఇక భవిష్యత్తు అంధకారమయం అయిపోతుంది. దీని గురించి మేము సిమ్ సిపిఐ గాను, ఏఐటీసీ గాను, అలాగే గుర్తింపు సంఘం మా ఏఐటీసీ గెలిచింది అక్కడ గుర్తింపు సంఘం గాను, ఇది మా బాధ్యత. ఆ సింగరేణి నూట ముప్పై ఎనిమిదేళ్ల చరిత్ర కలిగిన సింగరేణిని కాపాడవలసిన బాధ్యత మా పైన ఉంది. అందుకని మేము ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేయాలని మేము భావిస్తూ ఉన్నాం. ఆ భావించే క్రమంలో రేపు జూన్ ఐదో జూలై ఐదో తారీఖున సింగరేణి అన్ని ప్రాంతాల్లో బంద్కి పిలుపివ్వటం జరుగుతుంది. మీ ద్వారా తెలియజేస్తున్నాం. జూలై ఐదో తారీఖున అప్పటి నుంచి దాదాపు పదిహేను రోజుల పాటు అన్ని హెడ్ ఆఫీస్ దగ్గర కానీ, జిఎం ఆఫీసుల దగ్గర కానీ మొత్తం కూడా నిరాహార దీక్షల కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత అదే వాళ్ళ దీని సంఘీభావంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల ముట్టడి కూడా పార్టీ ఏఐటీసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ముట్టడి కూడా జరుగుతుంది. ఇంత పెద్ద ఈ ప్రోగ్రామ్ని మేము టేకప్ చేస్తూ ఉన్నాం. ఇది అంతిమంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక డైలమా వచ్చిపోయింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళలేకపోతుంది, వెనక్కి రాలేకపోతుంది. ముందుకు ఎందుకు వెళ్ళలేకపోతుంది? వద్దని అంటున్నారు ప్రైవేటీకరణ. వాళ్ళు ఏమంటున్నారు, నువ్వు ప్రైవేటీకరణ కాకపోతే నువ్వు పాల్గొవద్దు, సింగరేణి పాల్గొవద్దు, వద్దనుకుంటే పాల్గొకపోతే ఎవడో అదాని అంబానీకి వెళ్ళిపోతాయి, ఆ ప్రమాదం ఉందనేది వీళ్ళకుంది. అందుకని వీళ్ళు కక్కలేక మింగలేక ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితి ఉంది. పాల్గొంటేనేమో వేలం పాటలు పాడుకు పాల్గొంటే మనకు రావచ్చు, రాకపోవచ్చు, పాల్గొకపోతే అసలే పోయింది, ఈ ప్రమాదం ఉంది. నేనేమంటున్నానంటే రాష్ట్ర ప్రభుత్వంతో ధైర్యంగా ఉండాలి. మన రాష్ట్రంలో ఆడొచ్చి అట్లా చేస్తాడు, దాన్ని ధిక్కరించాలి. మనం రాష్ట్ర ప్రభుత్వం ధైర్యంగా ఉండి మా రాష్ట్రంలో నువ్వు పాల్గొనడానికి వీల్లేదు, పాట వేయడానికి వీల్లేదు, కేంద్ర చట్టం రాని ఏదైనా రాని ప్రజలకు మించి, ప్రజల అభిష్టానికి మించి చేయడానికి వీల్లేదు. అవసరం అనుకుంటే ప్రజా ఉద్యమం చేస్తాం, ప్రజల తరఫున రాష్ట్ర ప్రభుత్వం కూడా నిలబడాలని మేము డిమాండ్ చేస్తూ.